నా పేరు గడ్డ మైపాల్ రెడ్డి, విలేజ్ బొమ్మిరెడ్డిపల్లె, మండలం ధర్మారం, జిల్లా పెద్దపల్లి. ఈరోజు మాకు ఈ పరిస్థితి రావడానికి కారణం కేవలం కాంగ్రెస్ పరిపాలన నిర్లక్ష్యం వల్ల మాకు నీళ్ళు రానివ్వడం లేదు, అధికారులు స్పందిస్తలేరు, మాకు సహకరిస్తలేరు. అంతకుముందు ఎప్పుడైనా అధికారులు ఇట్లా ఫోన్ చేయగా మాకు నీళ్ళు ఇచ్చేది, కొప్పులు చేస్తారు ఎప్పుడైనా మాకు ఇట్లా అడగంగా నీళ్ళు ఇచ్చేది. ఒకసారి కూడా షట్టర్ దించేది లేకుండే మాకు ఖచ్చితంగా ఎప్పుడు కంటిన్యూ నీళ్ళు వచ్చేది, లీకేజ్ వాటర్ కూడా మాకు ఎప్పుడు వచ్చేది. నీళ్ళు రానందున ఈరోజు నా 2 ఎకరాలన్నర పొలం ఎండిపోయింది మొత్తానికి. 2 బావిలు ఉన్నాయి, కనీసం నాకు ఒక పావుగంట కూడా నీళ్ళు వెళ్తలేవు. భూగర్భ జలాలు మొత్తం అడుగంటిపోయినాయి. మాకు చెప్పుకున్నామంటే మాకు కాదు. అర్రు లక్ష్మణ్ కుమార్ అనే వ్యక్తి మొత్తానికి సహకరిస్తలేడు. పైన నీళ్ళు మేము ఏం చేయాలని చెప్పి చేతులు ఎత్తేసిండు. ఎలక్షన్లు అప్పుడు వచ్చి పత్తిపాక రోడ్ ఇస్తా అని చెప్పిండు, కెనాల్ మేము ఎవరు పోకుండా నీళ్ళు వచ్చేటట్టు చెప్తా అని చెప్పిండు. నడి చౌరస్తాలో కూడా.